Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో నాలుగో వారానికి సంబంధించిన నామినేషన్స్ లైవ్లో జరుగుతున్నాయి. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా ఎక్కడా తగ్గకుండా ఒకరిపై ఒకరు విరుచుకు పడుతున్నారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా యష్మి సోనియాని నామినేషన్ చేస్తూ, సోనియా నాకు నీ ఆట కావాలి, నువ్వు ఇంకా ముసుగులో ఉన్నావు, నువ్వు ఎప్పుడు చూసినా సరే గేమ్ ఆడవగానే ఎదటోళ్ళని మాత్రం రెచ్చగొట్టే దాంట్లో నెంబర్ వన్గా ఉంటావు. అంతేకాదు నువ్వు మొన్న ఏదైతే సంచలకంగా చేసావో అప్పుడు ఫేవరిజం చూపించావు, మీ టీం గెలవాలని మా టీంని నువ్వు ఓడించావు, కాబట్టి నువ్వు సంచాలకగా వరస్ట్ అని నేను అంటున్నాను, అందుకే నేను నిన్ను నామినేషన్ చేస్తున్నాను. ఇంకొక రీజన్ కూడా ఉంది, ఆ రోజు పృథ్వీని నువ్వు కావాలని రెచ్చగొట్టి మా గుడ్లన్నీ దొంగతనం చేయమని చెప్పావు చూడు, అది నాకు అస్సలు నచ్చలేదు. పృథ్వీ మా మీద పడిపోతున్నా సరే నువ్వు కనీసం ఆపు అని కూడా అనలేదు. అంతేకాదు నువ్వు అంత గేమ్ ఆడేదానివైతే నువ్వొచ్చి మాతో గేమ్ ఆడాలి కానీ ఒక అబ్బాయిని అలా పంపించి గేమ్ ఆడడం అనేది మాకు నచ్చలేదు, అందుకే నేను నిన్ను నామినేషన్ చేస్తున్నానని యష్మి సోనియాని నామినేషన్ చేసింది. దీంతో సోనియాని అందరూ టార్గెట్ చేస్తున్నారని ఎక్కువ ఫీల్ అయిపోయి యష్మిని ఒక రేంజ్లో ఇచ్చుకుంది. అసలు నువ్వు చీఫ్గానే వరస్ట్గా చేసావు, అలాంటిది నువ్వు నన్ను సంచాలక వరస్ట్ అని ఎలా అంటావు అని అనేసరికి యష్మికి ఎక్కడ లేని కోపం వచ్చి, అమ్మ తల్లి ఫస్ట్ నువ్వు నిఖిల్ని పృథ్వీని వాడుకోవడం మానేసే, నీకు తెలుసు ఎవరిని ఎలా వాడుకోవాలో ఏంటనేది, నీ అంత గొప్ప క్యారెక్టర్ నాకు లేదంటూ ఒక రేంజ్లో సోనియాని ఇచ్చి పడేసింది యష్మి. దీంతో సోనియాకి ఏం మాట్లాడాలో తెలియక ఎవడు ఎన్ని మాట్లాడుకున్నా నాకు బరాబర్ ఈకతో సమానం అంటూ కొన్ని మాటలు అనలేని కూడా లైవ్లో యూజ్ చేశారు. మరి ఈ మాటలు చూపిస్తారో ఎపిసోడ్లో లేక కట్ చేస్తాడో బిగ్ బాస్ చూడాలి. ఏదైనా బిగ్ బాస్ కొంచెం సోనియాకి ఫేవరిజం చేస్తున్నారని కామెంట్స్ అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి మొత్తంగా సోనియా నిజంగానే నిఖిల్ని పృథ్వీని హౌస్లో వాడుకుంటుందని మీకు అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే యష్మి నామినేషన్ కరెక్ట్ అని అని భావిస్తున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి మన ఛానల్.